అభివృద్ధి ఆయన ఏజెండా, నీతి నిజాయితీయే ఆయన జెండా, నికాసైన మనస్తత్వం, ఖచ్చితమైన మాట, ఇచ్చిన మాటే భగవద్గీత, ఖురాన్, బైబిల్గా భావిస్తూ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న మా అందరి అభిమాన నాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ ఇస్కా విక్రమ్ రెడ్డి, టీడీపీ నాయకులు, కావలి. ఆలా శ్రీనివాసులు, టీడీపీ నాయకులు, కావలి. సిద్ధు జనసేన నాయకులు. షేక్ అన్వర్, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం ఇందిరమ్మ కాలనీలోని ఎస్టీ కాలనీలో అయితే ఉన్నామండి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ముందు రోజు నుంచే అయితే సంబరాలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. అయితే ఎంతో కొంత ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పని చేయాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో అయితే ఇందిరమ్మ కాలనీలో ఉండేటటువంటి రవి గారు అయితే ఇక్కడున్న పేదలందరికీ కూడా కూరగాయలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. సో మీరు చూస్తున్నట్లయితే కూరగాయలు అనేవి ఇవే అన్నమాట. ఇంకా కూడా మనకి లోపల ఉన్నాయి. సో ఇవి ఇక్కడ ఈ విధంగా అయితే అన్ని కూరగాయలు అయితే ఇలా పెట్టుకొని ఒక్కొక్కరికి కూడా అందజేయడం జరుగుతుందన్నమాట. ప్రస్తుతం ఆ కార్యక్రమం అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. సో మీరు కూడా చూసేసేయండి నాతో పాటు.
గుండె గుండెకు వంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అండనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
సో ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం కదా, ఎంతమంది దేవుడిలాగా పూజిస్తున్నా కానీ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని అందరూ కూడా my boss, my hero అని చెప్పి చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చూసినా విన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా అలాగే చెప్తూ ఉంటారు, అంటూ ఉంటారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా అయితే అంటే రీసెంట్గానే ఒక వన్ మంత్ నుంచి చూసుకున్నట్లయితే బురద జల్లే ప్రయత్నాలు అనేవి ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర చేస్తూనే ఉన్నారు. అవి అభివృద్ధిని ఆపేందుకా లేకపోతే ప్రజలు బాగుపడుతున్నారు వాళ్ళని ఆపేందుకా అనే ఉద్దేశంతో ఎవరే ఏ విధంగా చేస్తున్నారో అయితే మనకైతే తెలియడం లేదు. సో అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది అంటే మన నమ్మకం ప్రకారం, మన హిందూ సాంప్రదాయం ప్రకారం కన్ను దిష్టి నరదిష్టి అంటుంటారు కదండి. నరదిష్టికి నల్లరాయైనా పగిలిపోతుంది అని చెప్పి అంటూ ఉంటారు. సో ఇంత అభివృద్ధి చేస్తున్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి దిష్టి తగిలిందని ఒక ఉద్దేశంతో అయితే ఇక్కడైతే అందరు దిష్టి తీసే కార్యక్రమాన్ని అయితే చేస్తూ ఉన్నారు. ఇందిరమ్మ కాలనీలోని ఎస్టీ కాలనీలో అయితే ప్రజెంట్ అయితే ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది.
నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు, తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము, ఉరి ఉరి మీ ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
ఇంట్లో దిష్టి, అందరి దిష్టి, బయట దిష్టి, మా దిష్టి అంతా బాగాలి, లక్షణంగా సుఖం చేయగా ఏలాలి.
ఇందిరమ్మ కాలనీలోని మహిళలందరూ కూడా సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలని అయితే చాలా ఆనందపడుతున్నారనమాట. సో వారి మాటలోనే వాళ్ళ ఆనందం, సార్కి శుభాకాంక్షలు అనేవి మనం ఇప్పుడు చెప్పిద్దాం. అమ్మ చెప్పాలనుకుంటున్నారు కదా, ఏం చెప్పాలనుకుంటున్నారు సార్కి మీరు?
పుట్టినరోజు శుభాకాంక్షలు. చల్లంగా ఉండాలి, నూరేళ్ళు నూరు బుజ్జిల్లాలి.
పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండాలి మా స్వామి.
మా స్వామి స్వామినా?
పుట్టినరోజు హ్యాపీ బర్త్డే సార్.
పుట్టినరోజు రెండు అన్ని భాషల్లో. మా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లాంటి పుట్టినరోజులు వంద వంద కాలాలు జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఆ సార్ ఎమ్మెల్యే వారి ద్వారా మేము ఎన్నో పొందుతున్నాము.
కావ్య కృష్ణారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
కావలి కృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎమ్మెల్యే సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.
సో ఇప్పుడైతే అందరి ఉత్సాహభరితమైన సందర్భం అయితే ఇప్పుడు వచ్చేసింది అనమాట. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్కి అయితే అందరు ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలని నిర్ణయించుకున్నారు. సో ఒక్కొక్కరి చేత మనం ఏ విధంగా చెప్తారు, వాళ్ళ స్టైల్లో ఏ విధంగా చెప్తారు అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. సార్ చెప్పండి.
ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గంలో మేము ఇందిరమ్మ కాలనీ నుంచి సార్కి మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి వ్యక్తికి 10 కాలాల పాటు ఇలాగే వర్ధిల్లాలని, ఇలాంటి సందర్భాలు ఎన్నో చేసుకోవాలని, ఇలాంటి పేదల ఆశాజ్యోతి కావ్య కృష్ణారెడ్డి గారు మా అండనుంటే మేము ఎంతకైనా ముందుకెళ్తామని మాకు ఆశాజ్యోతి మా కావ్య కృష్ణారెడ్డి గారికి శుభాకాంక్షలు. జై శుభాకాంక్షలు.
మన కావ్య కృష్ణారెడ్డి గారికి, మన ఎమ్మెల్యే గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మా ప్రియతమైన ఎమ్మెల్యే గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఎమ్మెల్యే సార్కి wish many more happy returns of the day.
Kavali Krishna Reddy గారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. బెస్ట్ ఇద్దరు పేరు పేరు నమస్కరిస్తాం. అందరూ నమస్కారం.
కావలి కృష్ణారెడ్డి గారికి మా నమస్కారం. ఆయన తరపున మేము ఇందిరమ్మ కాలనీ తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటా సంతోషిస్తున్నాము. ఇంకా చల్లగా నూరు దేవుడి వల్ల ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా ప్రజలకు ఇంకా ఏదైతే మన కాలనీ తరపున కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. శుభాకాంక్షలు.
కృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇందాక మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి, దిష్టి తీసే కార్యక్రమం కానివ్వండి, అందరికీ కూరగాయలు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, చిల్డ్రన్స్ డే, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు అయితే ఈరోజు చేయడం జరిగింది రవి గారి ఆధ్వర్యంలో. అయితే రవి గారు అయితే ఇప్పుడు మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా వాళ్ళ ఆనందం ఏ విధంగా ఉంది ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు ఇన్ని చూశారు, ఇన్ని చేశారు, ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బేసిక్గా అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం. సో ఇంతమందికి మనం ఈరోజు చేశాం కాబట్టి ఎవరో ఒకరి దగ్గర ఒక మంచి ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారికి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఎవరో ఒకరు అనుకుంటారు కదా, ఎమ్మెల్యే గారు బాగుండాలనేసి. ఆశీస్సులు వాళ్ళకి వచ్చి, ఆ దీవెనలు వాళ్ళకి వచ్చి ఈ సంవత్సరం నెక్స్ట్ రాబోయే రోజుల్లో అతనికి అంతా మంచి జరగాలని, ఎమ్మెల్యే గారికి చాలా మంచి జరగాలని, ఇంకా అభివృద్ధి పథకాలు ఇంకో మా కావలికి మంచి చేయాలని, రాబోయే రోజుల్లో ఇంకొక 2-3 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మినిస్ట్రీ అవ్వాలని మా ఇందిరమ్మ కాలనీ ప్రజలందరి ఆకాంక్ష. ఆ విధంగా మేము కూడా ఆ ఎమ్మెల్యే గారికి ఆ ముందు రాబోయే రోజుల్లో ఆయన ఏం అడిగితే మేము ఆ విధంగా ఆ వేలో వచ్చే విధంగా మేము కూడా పాటుపడతాము. ఆయన మినిస్ట్రీ కోసం మేము కూడా ప్రయత్నిస్తాము. ఈ ప్రస్తుతానికి ఉన్న ఈ గత 4-5 నెలల నుంచి చూసుకుంటే ఎమ్మెల్యే గారి మీద చాలామంది బురద చల్లడానికి రెడీగా ఉండి ఆయన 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 చేతి అన్నం తిన్న వాళ్ళు కూడా ఆయన్ని ఇప్పుడు ఆయన ఎదుర్కొంటున్న రోజుల్లో ఆయన వెనకాల నిలబడి బ్యాక్ బిచ్చింగ్ అనేది చేస్తున్నారు. సరే, పైన భగవంతుడనే వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎవరైతే ఆయన ముద్ద తిని ఆయన ఇప్పుడు అంటున్నారో ఖచ్చితంగా వాళ్ళకి రాబోయే రోజుల్లో వాళ్ళు గడ్డి తినే పొజిషన్ వస్తుంది. సో ఎమ్మెల్యే గారు ఏం చేసినా మన కావలి అభివృద్ధి కోసం, మన కావలిలోని ప్రజల అభివృద్ధి కోసమే చేశారు తప్పితే ఇంకో దానికోసం కాదు. అలాంటి దేవుణ్ణి ఇలాగా మాటలతో నిందించడం కూడా కరెక్ట్ కాదు. ఎవరెవరో ఎన్నెన్ని మాటలు అంటున్నారో అవన్నీ అదే ఇందాక మా పెద్దలు చెప్పినట్టు సూర్యుడికి మేఘాలు అడ్డపడినంత మాత్రాన ఏదో సూర్యుడు వెళ్ళిపోయినట్టు కాదు. ఆ మేఘాలు 2-3 రోజులు ఉండి లేకపోతే ఒక గంట 10 నిమిషాలు ఉండి వెళ్ళిపోతాయి. సూర్యుడు మాత్రం ఎప్పుడు ప్రకాశవంతంగానే వెలుగుతూ ఉంటాడు. అలాంటి సూర్యుడు మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన వచ్చిన తర్వాత ముఖ్యంగా, మరీ ముఖ్యంగా మా ఇందిరమ్మ కాలనీ అయితే చాలా డెవలప్ అయింది. ఈరోజు లైట్ లేదు అని ఈరోజు పోస్ట్ ఎవరైనా చెప్తే నెక్స్ట్ లేదా 1 or 2 రోజుల్లో లైట్లు వచ్చే విధంగా ఉన్నాయి. ఏ పనైనా సరే మా ఇందిరమ్మ కాలనీలో ప్రతి పని జరుగుతుంది. అలాంటి అభివృద్ధి ప్రదాత అంటే ఇప్పుడు అభివృద్ధి అంటే ఇంకంతే, ఇంకేం చేస్తారు, రోడ్లు అవి అన్నీ నెక్స్ట్ రాబోయే రోజుల్లో వేసి ఇంకా అభివృద్ధి ఇందిరమ్మ కాలనీని అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం. ప్రస్తుతానికి మన ఇందిరమ్మ కాలనీలో ఓన్లీ ఎస్టీ కాలనీలో ఒక 30-35 మంది మాత్రమే మనం ఈ సంవత్సరం కూరగాయలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో ఇంకా ఎక్కువ మందికి ఇచ్చి ఇందిరమ్మ కాలనీ ప్రజలందరికీ ప్రతి ఇంటికి ఏదో ఒక విధంగా ఆయన నెక్స్ట్ బర్త్డే సెలబ్రేట్ చేసే విధంగా చేయాలని కోరుకుంటున్నాం.
చూస్తున్నారు కదండి, ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఎంతో పాజిటివ్ ఎనర్జీ అనేది ఇక్కడ జనరేట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ఎంతో మంది ఆశీస్సులు అయితే ఈ రోజు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి అయితే దక్కినాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇదే ఎనర్జీ తోటి, ఇదే పాజిటివ్ తోటి రేపైతే ఎన్నో సంబరాలు అయితే జరగబోతున్నాయి. ఆ సంబరాలన్నీ కూడా మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా CMD న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి సంబరాలు ఇంకా ఎక్కడెక్కడ జరుగుతున్నా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఈరోజు ప్రస్తుతం పరిస్థితి చూసుకున్నట్లయితే అందరూ కూడా ఆనంద కోలాహల నడుమ అయితే ఈరోజు ఈ ఉత్సాహాలు అనేవి జరిగాయి, సంబరాలు అనేవి జరిగాయి. కెమెరామెన్ వినోద్ తోటి కామాక్షి, ఇందిరమ్మ కాలనీ దగ్గర నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.